మనం దేవరహస్యాల్లో ఈరోజు అంటే పోయినసారి పంచభూతాలు ఎక్కడున్నాయో పంచభూత స్థానాల దగ్గరే మనసును, బుద్ధిని, అహంకారాన్ని, తెలివిని, అలాగే బ్రహ్మను, విష్ణువును, రుద్రుణ్ణి, పరబ్రహ్మను, అలాగే అహంకారతత్వాన్ని, మహత్తత్వాన్ని, అవ్యక్తతత్వాన్ని, శబల బ్రహ్మను శబల బ్రహ్మములను, అలాగే ఉదాన వాయుస్థానమైనటువంటి కంఠస్థానమునందు ప్రత్యేగాత్మ, పరమాత్మ, శుద్ధ బ్రహ్మములను చెప్పుకున్నాం. అలాగే ఈరోజు స్థూల, సూక్ష్మ, కారణ, మహాకారణ కైవల్యముల గురించి చెప్పుకుందాం. ముందుగా స్థూలదేహము. స్థూలదేహము అంటే స్థూలదేహాన్ని ఆపోస్థానమైనటువంటి నోటి వద్ద చెప్తారు. ఎందుకంటే బ్రతికున్నప్పుడు మనిషి అని, చనిపోయినప్పుడు శవము అని దేన్ని అంటారో అదే స్థూల శరీరం. ఇరవై నాలుగు తత్వాలతో కూడి షడ్ వికారములు కలదై గోళకాత్మికమైనటువంటిది ఈ స్థూలదేహం. ఈ స్థూలదేహము ఆహారాన్ని తిని తిని పెరుగుతుంది కాబట్టి ఆహారాన్ని తినేటువంటి స్థానమైనటువంటి ఆపోస్థానమగు అంటే నోటి దగ్గర ఈ స్థూలదేహాన్ని చెప్తారు. అలాగే మూర్ధము నుండి స్రవించేటువంటి అమృతాన్ని త్రాగి జీవిస్తూ ఉంది. అంటే సంకల్ప వికల్పాలతో మునిగి ఉండటం వల్ల అమృతము దగ్ధమై ఉమ్మిగా తయారవుతుంది. మనం మనం నోటి ద్వారా ఏ ఆహారాన్ని తీసుకుంటామో ఆ ఆహారం మనసుకు చేరుతుంది కాబట్టి ఎలాంటి ఆహారమో అలాంటి మనసు తయారవుతుంది. సాత్విక ఆహారం తీసుకుంటే ధ్యానం చేయడానికి బాగుంటుంది. అలా ఆహారాన్ని తిని తిని ఈ స్థూల శరీరం పెరుగుతుంది కాబట్టి నోటి ద్వారా తీసుకునే ఆహారాన్ని బట్టే ఈ స్థూల శరీరం పెరుగుతుంది కాబట్టి స్థూలదేహ స్థూలదేహ స్థానాన్ని ఆపోస్థానమైనటువంటి నోటి వద్ద గురువులు బోధించారు. అలాగే సూక్ష్మదేహము, సూక్ష్మదేహాన్ని ఆకాశ స్థానమైనటువంటి చెవి దగ్గర బోధించారు. అంటే కంటికి కనబడేదేమో స్థూలదేహము, కంటికి కనపడకుండా సూక్ష్మంగా ఉండటం చేత దీన్ని సూక్ష్మదేహము అన్నారు. అదే మనస్సు. దీనికే లింగ శరీరం అని కూడా పేరుంది. అంటే చూసిన చేసిన గుర్తులన్నీ దీంట్లోనే ఉంటాయి కాబట్టి దీన్ని లింగ శరీరం అని పిలుస్తారు. ఆత్మ కనబడకపోయినా కూడా ఉన్నది అనే జ్ఞానాన్ని కలిగించేది ఈ సూక్ష్మదేహమే. ఈ సూక్ష్మదేహము మోక్షం పొందే పర్యంతము నిలిచి ఉంటుంది, స్థూల శరీరము నశించినా కూడా. ఇది పూర్తిగా జడమైంది కాదు, అలాగని చైతన్యమైంది కాదు. ఇది పంతొమ్మిది తత్వములు కలిగి ఉంటుంది, ఇంద్రియాత్మికమైనది.
ఈ సూక్ష్మదేహము శబ్దాలను విని విని పెరుగుతుంది. దీనికి చెవులే నోరు. కాబట్టి దీనికి ఎలాంటి శబ్దాలను ఆహారంగా పెడితే ఆ విధంగానే పెరుగుతుంది. ఈ సూక్ష్మ శరీరమే మనస్సు. మనిషి యొక్క బంధానికి మోక్షానికి కారణమై ఉంది అన్నారు. ఈ మనస్సు ఎప్పుడూ ఏదో ఒకటి అనుకోవడమే సంకల్పం, అంటే విక్షేపం. విక్షేపం వల్ల దైవానికి మనకు ఆవరణం ఏర్పడుతుంది. అనేక జన్మలుగా జీవుని వెంట వచ్చేది ఈ సూక్ష్మదేహమే. ఆ విషయం తెలియక నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాము. మూడవది కారణదేహము. ఇది నే అగ్నిస్థానమైనటువంటి నేత్రము వద్ద గురువులు బోధిస్తారు. అంటే కారణదేహము, స్థూలదేహము, సూక్ష్మదేహాలు రెండూ కలగటానికి కారణంగా ఉంది అజ్ఞానము, అవిద్య. అదే కారణ శరీరము. అనాత్మను అబ్రహ్మమును తెలుసుకొనుచుండుటయే కారణ శరీరము. దృశ్యాలను చూచి చూచి ఇది పెరుగుతుంది. ఎలాంటి దృశ్యాలను చూస్తామో అలాంటి కారణదేహమే అవుతుంది. మంచి దృశ్యాలను చూపిస్తే ఇది మనకు సహకరిస్తుంది. అనుకోవడమే సంకల్పం, అంటే నామం. వెంటనే కంటిలోని సునీనములో రూపాలు ఏర్పడతాయి. వీటినే తోపికలు అంటారు. ఈ తోపికలు అనేటువంటివే ఈ కారణ శరీరానికి ఆహారము. అలాగే మహాకారణ మహాకారణం అనేది పృథివీ స్థానమున శ్వాస సంచరించే స్థానము దగ్గర ఉన్నది. చైతన్యం యొక్క ప్రతిబింబానికే తెలివి అని పేరు. దీనికే మహాకారణం అని పేరు. దేహం అనే దేవాలయంలో ఉన్న దైవం వద్దకు వెళ్ళాలి అంటే ప్రవేశద్వారమగు గాలిగోపురము పరమాత్మ యొక్క సాకార ఆకారమే మహాకారణమందున్నటువంటి హంస అన్నారు. ఇది గ్రహించి జ్ఞప్తికి తెచ్చుకుంటూ పెరుగుతుంది. పరమాత్మను ఆరాధించటానికి అనుకూలంగా ఉంది కనుక దీన్ని మహాకారణము అన్నారు. ఇక ఐదవదైనటువంటి కైవల్యము వాయుస్థానమైనటువంటి కంఠస్థానమున ఉన్నది. నది సముద్రములో కలిసే చోటుకు నదీ ముఖద్వారం అని పేరు. అలాగే మన శ్వాస మనసు స్వరూపములో లీనమయ్యే చోటుకు కైవల్యం అని పేరు. అంటే అక్కడ ఇక ఏమీ ఉండవు, బ్రహ్మము మాత్రమే ఉంటుంది. అది కైవల్యం. మన స్వస్వరూప స్థితి అగు గమ్యం చేరటానికి శ్రవణము సాధన ఎంతో సహకరిస్తాయి. మన మనసు బ్రహ్మములో లీనమయ్యే వరకు, అమనస్కం అయ్యేంత వరకు శ్రవణ సాధనాలను జీవితంలో కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వీటి ద్వారానే ఆత్మానందాన్ని, ఆత్మప్రాప్తిని పొందే అవకాశం ఉంటుంది. నివృత్తి మార్గమును అభివృద్ధి చేసుకునే అంశాలే ఈ బోధలోని పటుత్వము. ఇలా స్థూల శరీరాన్ని నోటి వద్ద ఆపోస్థానము దగ్గర, సూక్ష్మదేహాన్ని ఆకాశస్థానమైనటువంటి చెవి దగ్గర, కారణదేహాన్ని అగ్నిస్థానమైనటువంటి నేత్రము దగ్గర, మహాకారణాన్ని పృథ్వీస్థానమైనటువంటి శ్వాస సంచరించే స్థానము దగ్గర, కైవల్యాన్ని వాయుస్థానమైనటువంటి కంఠస్థానమునంద గురువులు అతి రహస్యముగా గురుబిడ్డలకు బోధిస్తారు.